చెప్పబడును ఈ చెప్పింది చెప్పినట్టుగా మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు ఫోన్ లో స్వయంగా చెప్పబడును విద్యలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భార్యాభర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు పోర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడను గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నైన్ వన్ సిక్స్ వన్ స్వస్తి శ్రీ శోభకృర్తనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పది శనివారము వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి ఇప్పుడు చూద్దాం ఈరోజు రాశివారు అన్ని విధాలా అనుకూలమైన సమయం ఈరోజు రాశివారికి అన్ని విధాలా అనుకూలమైన సమయం ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది స్నేహితుల సాయం అందుకుంటారు వాహన యోగం కలుగుతుంది ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కలిసొస్తాయి ఉద్యోగానికి సంబంధించి కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళతారు స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి ఇంట్లో శుభకార్యాలు తలపెడతారు బంధుమిత్రుల నుంచి ఊహించిన విధంగా సహాయం అందుతుంది విద్యార్థులు టీచర్లు ప్రశంసలు అందుకుంటారు శ్రమ మీద ఎక్కువగా ఉంటారు ఐటీ వృత్తి నిపుణులకు రియల్ ఎస్టేట్ వారికి సమయం చాలా బాగుంది ఈరోజు మీకు వ్యతిరేకమైన ఉన్నవారు రిపీట్ ఈ రోజు మీకు వ్యతిరేకంగా ఉన్నవారు అనుకూలంగా మారుతారు వ్యాపారాలు ఉద్యోగాల్లో మీదే పైచే అవుతుంది పాత బాకీలు వసూలవుతాయి వ్యాపారాలు పుంజుకుంటాయి ఉద్యోగులకు పురోగతి కనిపిస్తుంది ప్రయాణం ఉండొచ్చు వ్యాపారంలో ఏదైనా మార్పు గురించి శుభవార్త వింటారు వ్యాపార లాభాన్ని చూసి సంతోషిస్తారు ఆర్థికంగా అనుకూలత లభిస్తుంది కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటారు గృహమున్న చిన్ననాటి మిత్రులతో సంతోషంగా గడుపుతారు వృత్తి వ్యాపారాల్లో నూతన ప్రోత్సాహకాలు లభిస్తాయి ఉద్యోగంలో అనుకూల వాతావరణం ఉంటుంది నిరుద్యోగులకు శుభవార్తలు మేమే రంగాల్లో ఆటంకాలు ఎదురవుతాయి బుద్ధిబలంతో పనిచేస్తే విజయాలు అందుతాయి అధికారుల సహకారం లభిస్తుంది ఇతరుల జోలికి వెళ్ళకూడదు విహార యాత్రకు ప్లాన్ విహార యాత్రకు ప్లాన్ చేసే అవకాశం ఉంది ఈ రాశివారి ఆదాయపరంగా అభివృద్ధి కనిపిస్తుంది ప్తల నుంచి ధన సహాయం అందుతుంది ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి చేపట్టే పనుల్లో కార్య జయం కలుగుతుంది వ్యాపారమున ఆశించిన లాభాలు అందుతాయి ఉద్యోగస్తులతో కళలు ఫలిస్తాయి ముఖ్య కార్యాల్లో పాల్గొంటారు ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది సంపద మధ్యస్థంగా ఉంది కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం తెలుగంధం యొక్క తిలకాన్ని వర్తింపజేయటం వల్ల మీ యోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది తెలుగు ధరించడం ధరించటం వల్ల మీరు యోగ్యంగా ఉంటారు మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి